రాష్ట్రంలో అసలు ఈ అస్తవ్యస్త వ్యవహారం ఏంటి, ఏం జరుగుతుంది అసలు? పరిపాలన లేదు, లా అండ్ ఆర్డర్ లేదని గగ్గోలు పెడతా ఉన్నారు. మరి నాయకులు మాట్లాడేవాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఏం జరుగుతుంది అంటావు రాష్ట్రంలో?
రాష్ట్రంలో పరిపాలన లేదు, అస్తకష్టాలు ఏంటి, ఈ పరిపాలన ఏంటి, లా అండ్ ఆర్డర్ లేదు ఏంటి అని అంటున్నారు ఎవరు ప్రతిపక్ష వాళ్ళు అంటారు.
ఉమ్, ఉమ్,
మీరు దాని మీద అడగండి చెబుతా.
ఉమ్, ఉమ్,
వీళ్ళ దుంపల దగ్గర రాష్ట్రంలో పరిపాలన లేదు, అడ్డగోలు పరిపాలన, లా అండ్ ఆర్డర్ లేదు, ఇంకేంటి ఏదో అన్నారు అస్తకష్ట పరిపాలన.
ఉమ్, ఉమ్,
అసలు మీరు అన్నం తింటున్నారా, పొద్దున్నే ఏమన్నా ఏరో తింటున్నారో నాకు అర్థం కావట్లా.
ఉమ్,
మీకు అవసరమైనప్పుడేమో కాపు కులం, మా పవన్ కళ్యాణ్ ముద్రగడ రెడ్డి, అడేవాడు ముద్రగడ కాదు పద్మనాభ రెడ్డి, ఇప్పుడు కాపు అయిపోతాడు ఇవాళ, నిన్న రెడ్డి కాదు మొన్న రెడ్డి, వాడిపోయినప్పుడు రెడ్డి.
ఉమ్, ఉమ్. ముద్దగా ప- ఉమ్, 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 ఉమ్,
ఈ ఇంటి పేరు ఇప్పుడు ఏది పెట్టాలి? రెడ్డి గారని పెట్టాలా ఎదవనే, ముద్రగడ్డ అని పిలవాలా ఎదవనే?
ఉమ్,
కిర్లంపూడిలో పుట్టాడు ఎదవా, రంగా చచ్చిపోయే వరకు నిద్రపోలా ఎదవా.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా కోడూరు వచ్చాడు ఎదవ సైకిల్ యాత్రకి ఎప్పుడో ఎనభై ఎనిమిదిలోనో ఎనభై తొమ్మిదిలోనో, నాకు డేట్లు గుర్తుండవు కేసీఆర్ గారు సారీ.
ఉమ్,
ఈ ఎదవ కోడూరు సైకిల్ వేసుకొస్తే ఎదవ మేము అందరం అని తిప్పాం తిరిగాం. మా పెదనాన్నగారు పోతన కృష్ణమూర్తి గారి ఇంటికాడ భూ భోజనం చేసిన తర్వాత మజ్జిగిచ్చింది మా పెద్దమ్మ, మా అమ్మ అక్కాయళ్ళు. ఆయన సినిమాలు గినిమాలు రైస్ మిల్ ఆరుగురు కొడుకులు అదంతా వద్దులే. అయితే వాళ్ళ ఇంటికాడ భోజనం తిన్న తర్వాత మా పెదనాన్న మజ్జిగ దాసుకు తాగినాక అన్నాడు, బాబు నువ్వు కాపే, నువ్వు రంగా అనుచరుడివే, రంగాన్ని చంపేశారు నిజమే, ఈ కులగజ్జలు మా దివుతాలకు వాళ్ళు లేవు, మాకు ఇక్కడ కమ్యూనిస్టు సలపల్లి శ్రీనివాసరావు, కోట సుబ్బారావు అంటే సూర్యనారాయణ, తిప్పురనేని బాపయ్య మీరు కబడ్డీలు ఆడిస్తాం, నాకు ఆరుగురు కొడుకులు, సినిమాలు రైస్ మిల్లు ఉన్నాయి, నాకు ఇద్దరు కులగజ్జలు లేవురా, మజ్జిగ తీసుకుని ఒక ఆమెకు వెళ్ళిపోమన్నాడు. సిగ్గు చచ్చాడు ఎదవా. ఈడు మళ్ళీ అంబటి రాంబాబుని వరకు రాజమండ్రి జైలుకి వెళ్ళాడు. రెడ్డి గారు మరి ఎట్ట వెళ్తాడు? మరి ambati rambabu గారు ఒక అల్లుడు ఏమో కూతురు అల్లుడో కమ్మరు కావాలి, ఇవాళ పవన్ కళ్యాణ్ కావాలా? అసలు నువ్వే కవిచ్చి బొక్కలోకి వెళ్తాను తింటున్నావు, వాళ్ళే వాళ్ళే నేను కావాలని పంపలేదుగా.
ఉమ్. ఏంటి మరి?
పబ్లిక్గా నీ అమ్మ కొడక chandrababu నాయుడు గారు రమ్మని నా కొడుకుని అన్నాడు అన్నాడు టీవీ ముఖంగా విన్నారు.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఎందుకు ఊరుకుంటారు? ఎవరైనా ఊరుకుంటారా?
ఉమ్,
నలభై ఐదేళ్ళు యాభై ఏళ్ళు రాజకీయ చరిత్ర, ఒక ఎన్టీ రామారావు గారు అల్లుడు, ప్లస్ రెండోది ఇప్పుడు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
ఆ కోతలేంట్రా గడ్డి తినే ఎదవా, నువ్వు తెలుగుదేశాన్ని డబ్బా కొట్టావు ఎదవా, బంగ్లాదేశ్లో సింహాద్రి గారి ఇంటికాడ ఎదవా అని అనాలనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
అంటే తప్పేమని నాకే.
ఉమ్. అంటే ఇక్కడ మరి ఆయన నిన్న వచ్చి ఒక క్షమాపణ చెప్తే సరిపోయాయి కదా, అబద్ధాలు ఆడాల్సిన అవసరం ఏంది?
ఇప్పటికీ అదే మాటగా ఇప్పటికీ అదే మాటగా ఆ రోజు క్షమాపణ చేస్తే ఏమీ లేదు సార్, నేనేదో ప్రెస్టేషన్లోనో బీపీలోనో వాగేసి వచ్చాను, క్షమించేయండి సార్ అంటే ఏమీ లేదు ఎదవా, ఇంకా దాన్ని బుక్క ఎత్తాడే ఎదవా అని అనాలని ఉంది.
ఉమ్, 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 ఉమ్,
మరి ఎదవంటే తప్పేమండి అని అన్నా తప్పులేదు. ఎదవా ఎదవన్నారు ఎదవా, నువ్వు గెలుక్కుంటావంటారు ఇప్పుడు కులాల గురించి.
ఉమ్,
ఒకప్పుడు రంగానికి అమ్మవారు చంపారంటావు ఎదవా.
ఉమ్.
ఏ మరి కమ్మరిని చంపినప్పుడు రంగాని కమ్మరు చంపినప్పుడు ఎదవ నువ్వు వాళ్ళతో ఎందుకు సంబంధాలు పెట్టుకున్నారు ఎదవ?
ఉమ్. మరి ఇక్కడ మరి ambati rambabu మరి ఇప్పుడు కుల ప్రస్తావన తెచ్చాడు కాబట్టి, వాళ్ళ కూతురు కుల ప్రస్తావన తెచ్చింది కాబట్టి.
ఆ అమ్మాయికి ఏం తెలుసు? నాంచారయ్య గారు మనవరాలు, వాళ్ళ అమ్మగారు బా తండ్రి కాగితాలు నాంచారయ్య గారు మునసబ్బు గారు, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళ తాతగారు మర్చిపోయింది ఒకసారి కనుక్కోమరు.
ఉమ్. అంటే ఇక్కడ మరి నువ్వు అన్నట్టుగానే ఇక్కడ కుల ప్రస్తావన తేకపోయినా సరే ఆయన రంగా గారితో సమానం అంట కదా అంబటి రాంబాబుని.
ఛీ, రంగా గారు కాలిగోటికి ఇంకో వందేళ్ళ తర్వాత కూడా సమానంగా ఎదవ.
ఉమ్. ఉమ్.
ఈడు మైలురాయి మీద చీర కప్పితే ఆడపిల్ల చూసి రమ్మంటాడు కారు ఆపి డ్రైవర్ని.
ఉమ్.
ఆ చరిత్రలన్నీ చెబుతున్నారు కదా టీవీల్లో, ఎదవకి ఇంకా బుద్ధి రాకపోతే ఎలాగా?
ఉమ్. మరి ఇప్పటికైనా మరి ఒక పక్కనైనా జైల్లో జైల్లోనే జ్వరం జ్వరంతో బాధపడుతున్నాడంట, ఇబ్బంది పడుతున్నాడంట.
మరి యాభై మూడు రోజులు డెబ్బై నాలుగేళ్ళలోని పెట్టినప్పుడు బాధ కలగలేదంట్రా. అప్పుడు కాపు జైలు అయిద్దా కమ్మ జైలు అయిద్దిరా ఎదవా?
ఉమ్.
నీకు వచ్చేదాకా కాపు జైలు అయిందా ఎదవా?
ఉమ్. అంటే మరి మరి ఇక్కడ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పరామర్శించబోతున్నాడు విజయ గుంటూరు, మరి దాన్ని ఎలా చూస్తారు?
జైలు అంటే అందరూ సమానమే. ఈయనకి ముప్పై ఆరో ఎన్నో ఈడీ కేసులు ఉన్నాయిగా, రేపొద్దున జైల్లో ఎలా ఉందని సలహా తీసుకుని వీళ్ళతో వీళ్ళని చెప్పేదాన్ని బట్టి జైలుకి దుప్పట మంచం ఏసీ అని ప్రిపేర్ అవుతా వస్తున్నాడే వీళ్ళని సంప్రదిస్తాకి అని నేను అనుకుంటున్నా.
ఉమ్. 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 మరి అక్కడ పోలీసులు ఏమైనా రావద్దు బాబు, నువ్వు వస్తే థర్టీ యాక్ట్ అమలు పరుస్తాం, ఎవడు రాకూడదని చెప్తున్నారు మరి.
అది పోలీసు వారి ల్యాండ్ ఆర్డర్, నేను పబ్లిక్, నేను కామన్ మ్యాన్, నేను ఎలా చెప్తా?
ఉమ్. ఉమ్.
ఈ రాంబాబు యదవ్ గురించి మా ఊర్లో తెలుసు కాబట్టి, ముళ్ళపూడి నాగేశ్వరరావు గారు బాబాయ్ తన్నాడు కాబట్టి, ఈడు అప్పుడే యదవ కాబట్టి చెప్పగలుగుతున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందరి గురించి ఎందుకు చెబుతా ఉండే?
ఉమ్.
రాష్ట్రంలో ఉండే కాపు నాయకుడు అందరూ ఎందుకు తిడతాం?
ఉమ్.
ముద్రగడ గారు సైకిల్ ఎత్తరకు వచ్చాడు, మా పెదనాన్న భోజనం పెట్టాడు, పోతకృష్ణమూర్తి గారు కులాలు ఎత్తొద్దురా బాబు వెళ్ళిపోమన్నాడు.
ఉమ్. ఉమ్.
ఆడు చెప్పా ఈ యదవ మా అమ్మమ్మ మా అదే మా వాళ్ళ అమ్మమ్మ గారిది అశోక్ బాబు మేనల్లుడే పర్చూరి, కాపుల పరచు కాపుల పర్చూరి వాళ్ళు ఉన్నారు.
ఉమ్. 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 మరి ఇక్కడ ఇంకో పక్కన ఢిల్లీలో అన్నా లా అసలు లా అండ్ ఆర్డర్ లేదు, రాష్ట్రపతి పరిపాలన కావాలని కోరుతున్నారు వాళ్ళ నాయకులందరూ, ఎంపీ ఎంపీలందరూ.
ఏది ఈ ముగ్గురు యాదవుల గురించేనా? ఓహో, perni nani, ambati rambabu కూడా ఇంకో యాదవాడు ఉన్నాడు, వాళ్ళ ముగ్గురికే ల్యాండ్ ఆర్డర్ రాష్ట్రపతి కావాలా? వారిని మరి రాష్ట్రపతి పాలన అంటే సింపుల్గా ఉందా? మీకు అంతలోకి అయిపోయిందా? ఓరి మీ దుంపలు దిగారు.
అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతి ఒక్క నాయకుడు మాట్లాడుతున్నాడు, ఎదురు కేసులు పెడుతున్నారు పార్టీ, ఇటు chandrababu మీద, అటు లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ మీద ఎదురు కేసులు పెడుతున్నారు, క్షమాపణ చెప్పాలి అని చెప్పి ఎదురు కేసులు పెడతా ఉన్నారు. దాన్ని ఎలా చూడుతుంటావు ఇక్కడ?
ఎందుకు మీరు పెట్రోల్ ఎత్తుకెళ్ళి ప్యాకెట్లో పెట్టి గిరాట వేసుకుని మీరు నొప్పులు పెట్టుకుని జోగి రమేష్ గారు భార్య నేను బాగా చెబుతుంది అమ్మ ఎవరో ఆవిడ మంచిదని అనుకుంటున్నా.
ఉమ్. ఉమ్.
ఏమని చెబుతుంది?
ఉమ్.
మా వాళ్ళే చేసుకున్న తప్పులండి, క్షమించేయండి నా భర్తని, మేము గౌడసేనా మేము బీసీ అయినా అని ఓపెన్గా చెబుతుందిగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి అప్పుడు గౌడ గౌడస్ కుర్రాన్ని చంపినప్పుడు చెరుకు తోటలో అదే బాపట్ల దగ్గర మరి అప్పుడు మీ గౌడస్ గుర్తు రాలేదు తల్లి అని అడిగారు అమ్మాయిని.
అసలు నిజంగానే మరి ఇప్పుడు ఇటు సిబిఐ చెప్పేసింది, సిట్టు వేసింది, చెప్పింది కల్తీ లేదని చెప్పేసింది. మరి ఇప్పుడు గవర్నమెంట్ మళ్ళీ విచారణ కమిటీ వేసింది, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
మరి జిల్లా కోర్టు బందర్లో మాకు శిక్షలు పడితే హైకోర్టుకి ఎందుకు వెళ్ళాం?
ఉమ్,
హైకోర్టులో కొట్టయిపోతే సుప్రీంకోర్టు లాస్కా జడ్జి లాస్కా గారును రామ్ జెఠ్మలానీ గారి దగ్గర పెట్టి వాదించుకున్నాం.
ఉమ్,
అది ఉందిగా కేసులు వాదించుకోమని.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి ఈడెవడు మాట్లాడతాకి, ఎవరైనా వెళ్ళొచ్చు. నాకు న్యాయం జరగకపోతే ఇంకో కేసుకి వెళ్ళి పలానా నేను చంపేస్తా చూస్తున్నాడు, మళ్ళీ ఆడిమే కేసు వేయచ్చు.
ఉమ్,
లేదు కేసు శిక్ష పడ్డాడు సుప్రీంకోర్టులోకి వెళ్ళి కొట్టేయించుకోవచ్చు.
ఉమ్.
అది మన భారత రాజ్యాంగంలో ఉంది.
మరి ఇక్కడ ఇక్కడ మరి ఓ పక్కన సిట్టాన అసలు నెయ్యే లేదని చెబుతుంది. మరి వీళ్ళు ఇంకా ఎందుకు ఒక కొవ్వే లేదనే దాని మీద పట్టుకుని ఎలాడుతున్నారు అంటారు వైసీపీ వాళ్ళు?
ఏదో ఒకటి మాట్లాడిపోతే నేను ఎలా ఎలా మాట్లాడిన అవుతాను, మీకు ఎలా తెలుస్తాను? ఏదో ఒకటి ఒక ఇంటూ గట్టిదే ఇస్తేనే మీరు నా ఇంటర్వ్యూ తీసుకుంటారు.
ఉమ్,
ఈ అదవులు కూడా టీవీలోకి రావాలంటే ఇట్టాగే వాగుతారు.
ఉమ్,
ఆ perni nani కూడా దాని వెనక వరకు ఆడ ఆగడం.
ఉమ్,
ఇదిగో ప్రజల్లో కేసీఆర్ గారు ఎన్ని వద్దు వారాహిశాల వారు నేను చెప్తున్నా, వాళ్ళ తిడత వాళ్ళు నాశనం అయ్యారని ఈ ఎదవలు తెలుసుకుంటే ఇక మానేయండి బూతులు.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ప్రజల్లో రివల్యూషన్ వచ్చేసింది.
ఉమ్,
ఈ ఎదవలను తన్నాలని పట్టుకున్నారో తంతారో వీళ్ళు అది మానుకుంటే నెక్స్ట్ ఏదన్నా జీరో డిపాజిట్ అయినా వచ్చింది.
ఉమ్. మరి మరి
ఓ గెలవడం లేదు ఎదవలు.
మరి ఇక్కడ మీరు ఆ మాట అంటున్నారు కానీ ఏదైతే chandrababu నాయుడు అటు పవన్ కళ్యాణ్ అయినా ఇలాంటి దాడులు సహించేది లేదు, ఎవరైనా లాండ్ ఆర్డర్ ఎవరైతే లాండ్ ఆర్డర్ వ్యతిరేకం పాల్పడతారో వారి మీద కేసులు పెడతామని చెప్తున్నారు. సొంత కార్యకర్తల మీద కూడా కేసులు పెట్టే పరిస్థితి. మరి ఇంకో పక్కన నిన్న గల్లా ఎవరైతే ఉందో అమ్మ మాధవి గారు ఆమె మాట్లాడుతూ ఉంది, ఇలా మహిళల మీద దాడు మహిళల మీద మళ్ళీ మళ్ళీ దాడులు చేస్తే మాత్రం మేము క్షమించేది లేదు, మళ్ళీ వస్తాం మళ్ళీ చేస్తాం మళ్ళీ వస్తాం మళ్ళీ చేస్తాం అంటున్నారు.
మాధవి గారు
దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? నిజంగానే మహిళల మనోభావాలు దెబ్బతీసే విధంగా వీళ్ళు మాట్లాడతారు ఎలా చూడొచ్చు?
ఆల్రెడీ మాట్లాడేశారుగా.
ఉమ్,
వసలమ్మిడికి వసి నీ అమ్మ నీ యాలి మీ అప్ప మీ చెల్లెని వీళ్ళు అనేస్తున్నారుగా.
ఉమ్,
ఇంకా గల్లా మాధవి గారు తప్పే ఉంది అక్కడ, ఉన్నదే మాట్లాడింది.
ఉమ్, ఉమ్.
ఒకటేంటండి, మీరు అలా మాట్లాడితేనే బోర్డు చెప్పాల్సి వచ్చింది. మీకు ఇంకేం పని లేకపోతే చెప్పండి, ఇక్కడే ఫోన్ చేసి ఇక్కడే మొదలెట్టేద్దాం మొత్తం.
అట్ట కాదు అసలు మహిళ ఉమ్,
ఈ అదవ ఈ అదవలు మొన్న పదకొండు సీట్లు వస్తా కారణం అని చెప్పనండి సార్.
ఉమ్,
నోటి దొలద నోటి దోలే, లేకపోతే ఇంకో నాలుగు ఐదో ఓ పదో పదిహేను ఇరవైకి వచ్చి ఆగేది.
ఉమ్, ఉమ్,
ఈ నోటి దోల అవి పోగొట్టుకున్నారు. నెక్స్ట్ ఈ నోటి దోల వల్ల జీరో పాయింట్ పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గెలవలేడు.
ఉమ్,
ఆ రోజమ్మ అసలు వేస్ట్ క్యాండిడేటు.
ఉమ్.
ఈ లక్ష్మీ పార్వతి మధ్యన కాపాడుతున్నా chandrababu ఆవిడ మీద దృష్టి పెట్టలేదేమో. ఇంకా
అంటే ఇక్కడ మహిళల గురించి ప్రతిసారి ప్రత్యేకంగా ఎందుకని వాళ్ళు పదే పదే టార్గెట్ చేశారంట మహిళలు?
అడ్డం పెట్టుకుంటాం, ఆడదాన్ని తిట్టాడంటే బలం ఉంటుందని నా వెనకాల నన్ను కాదు ఏదో చిన్నప్పుడు మా ఊర్లో అనేవాళ్ళు, మరి అది కులం ఎత్తినట్టు ఉంటుంది, నన్ను కాదు మా నాన్న కొట్టు మా అన్నయ్యని కొట్టు అని కొట్టించుకునేవాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఆ కాపుటూర్లుగా మా పల్లెటూర్లు, అందుకని మా పెద్దలు వాళ్ళు కొట్టేవాళ్ళు.
ఉమ్.
ఆ కొట్టించుకునే వరకు వాళ్ళు ఆగరు, వాళ్ళ కులం ఎత్తకూడదు.
మరి అంటే ఇక్కడ కుల ప్రస్తావన ఉంది కాబట్టి ఇంకో మాట అడుగుతున్నాను. గతంలో అయితే మీ కాపు కులాన్ని అంబటి రాంబాబే తిట్టిన పరిస్థితి.
తిట్టాడుగా మా మా పవన్ కళ్యాణ్ గారు తిట్టాడుగా, అప్పుడు మా కాపు కాదు ఈడు.
అంటే ఇక్కడ అసలు మీ ఏదైతే వచ్చేది గతంలో ఏదైతే తాగుడు వ్యవహారం, ఇవి వ్యవహారాలు మీద మాట్లాడాడు, ఎవడు పనికిరాడు, నాకు కూతురికి ఎవరు పనికిరాడు అని కమ్మాలను చేసుకునే పరిస్థితి. అసలు ఎందుకని మీ కాపుల మీద అంత వ్యతిరేకత ఆయనకి మనసులో?
ఒక రకంగా ఈడేమన్నా మరి వేరే ట్రాక్లో పడ్డాడేమో మాకు తెలీదు. వీళ్ళ మాంగారు అయితే కాపులండి, ఆయన పేరు కాగితాలు మున్సబు గారు, ఈయన భార్య కాపులే, వాళ్ళ చుట్టాలు బలంగా వాళ్ళు మంచోళ్ళు. మీరు ఈడచ్చంగా మా పని అప్పుడప్పుడు ఇటు అటు కొంచెం ఇటు కొంచెం ఇటు మాట్లాడుతుంటే మరి ఈడేమో సెంటర్ పాయింట్ ఏమో ఎవడో తెలుసు, ఆడిని ఆడాత్మక ఆలోచించుకోమను. సింహాద్రి రమేష్కి ఏదో ఆలోచనలు ఉండవు. ఆయన కోడలు కమ్మారు వంక రవీంద్రనాథ్ చౌదరి బొచ్చుపేటరి, వాళ్ళ వాళ్ళ అమ్మాయి, ఆయన భార్య కమ్మారు, ఆయన అండవు.
మరి మరి ఇప్పుడు మరి మా రాష్ట్రంలో మహిళలందరూ రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వెళ్తారు, వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడతారు, దాని గురించి ఏమనుకుంటున్నావు?
ఏమనుకునేదే ఉంది, ఈ లేడీస్ ఈ లేడీస్ విషయాల్లో జగన్మోహన్ రెడ్డి కంప్లీట్ నాశనం అయిపోయాడని తెలిసిపోయింది. ఈయన అసలు ఈ ఆయన చిచ్చు నొక్కితేనండి ఈ ముగ్గురు నలుగురు వాగేది. ఇప్పుడు ఎవరో మన భువనేశ్వరమ్మ గారు, ఎవరో ఎన్టీఆర్ గారు వాళ్ళ అమ్మాయి, chandrababu గారు ముఖ్యమంత్రి గారు భార్య, ఆవిడనేమో ఈ వంశీ వంశీ నాని వాళ్ళు ఏదో అన్నారు, అది ఆల్రెడీ జరిగిపోయిన విషయాలు మనం ఎత్తుకోకూడదు. అట్టాగే ఇప్పుడు కాపులు ఆడపిల్లలు అంటున్నారు, మరి అప్పుడు ambati rambabu కంప్లీటు నేను చౌదరి అని బోర్డు మార్చుకుంటాడేమో ముద్రగడ్డలాగా పెట్టుకోమను, మాకేం అభ్యంతరం లేదు. వాళ్ళ కులస్తులు వెళ్ళి వాళ్ళ దినం చేస్తారు, లేదు కాపులు ఉంటే మేము వెళ్ళి దినం చేస్తాం, లేదా మా దినాలకైనా వస్తే రమ్మను. వీడితో లెక్క జమ. అసలు వాళ్ళ గురించి ఇంకేం మాట్లాడుతున్నారు? స్టేట్ వేడిగా రాజకీయం మాట్లాడండి. ఇప్పుడు ఆడెవడో అరవ శ్రీధర్ గాడు ఎవడా
అరవశ్రీధర్ ఆయన వచ్చి చెప్పాడు కమిటీ ముందు హాజరవుతాను.
క్షమాపణ చెప్పాడు, అన్న తప్పు అయిపోయింది ఈ తర్వాత క్షమించమన్నాడు. అట్ట వీళ్ళు కూడా వచ్చి చెప్తే పార్టీని సస్పెండ్ చేసి పక్కన పెడతాం, పెడతారు వీళ్ళు నాయకులు. నేను అనుకుంటున్నట్ట chandrababuకి ఈ బూతులు రావండి, నువ్వు కోసినారావు, చంపినారావు, తిట్టినారావు, ఏమో వీళ్ళకేం దొరదండి. ఆ కారులో ఉండి ఆ రకంగా తిడుతున్నారు పందిలమ్మిడి కొడక, నువ్వు సింహాద్రి గారు డబ్బా కొట్టి నీ ఎదవ అట్ట తిట్టమాకరా ఎదవ, మాకు సిగ్గేస్తుందిరా, నీ భార్య పిల్లలు తిడుతున్నారా మేము వినేటట్టు ఎదవ.